మేము అలా ఫోటో కొట్టించుకుంటాం.
నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు అమెరికాలో స్నో పడుతుంది చూడండి, మంచులాగా పడుతూ ఉంది. అది పైనుంచి బూడిదలాగా పడుతూ ఉంటుంది, మళ్ళీ ఈ విధంగా అవుతుంది చూడండి.
ఓకే. అయిపోయినా సానా.
ఎంత చక్కగా ఉందో, పిల్లలంతా ఆడుకుంటున్నారు.
<laughs>
నేల మీద నింగిలోన పిండి ఆరబోసినట్లు ఉంది చూడండి. ఎత్తుకుంటే ఎంత వస్తూ ఉందో. పైనుంచి అట్లా సన్నగా రాలుతుంది, మనకి ఆ బూడిద రేణువులు రాలినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఈ విధంగా అవుతుంది. ఇదంతా చూడండి, రోడ్స్ అంతా కూడా వాళ్ళు వెహికల్లో వచ్చి క్లీన్ చేసేసి వెళ్తారు. ఉప్పు చల్లి దానంతా క్లీన్ చేస్తారు. ఎందుకంటే వెహికల్స్ పోవాలి, మనుషులు నడవాలి కాబట్టి ఆ ప్లేస్లో మాత్రము ఇలా క్లీన్ చేస్తారు. ఎక్కడ నీట్గా ఉంది చూడండి. ఉప్పు వేసి దాన్ని క్లీన్ చేసుకుంటా వెళ్తారు. లేకపోతే దానిపైన వెహికల్స్ వెళ్తే అది స్కిడ్ అవుతుంది కాబట్టి. ఎంత బాగుంది చూడండి, పిండి ఆరబోసినట్లుంది. నేల మీద నింగిలోన పిండి ఆరబోసినట్లు, కుమ్మపాలు కుమ్మరించుతున్నాయట్లు. ఇండ్ల మీద, చెట్ల మీద, వెహికల్స్ మీద. పిల్లలంతా కూడా కేకలేస్తూ ఆడుకుంటున్నారు. మనకి ఈ వెండి ధూళి మొత్తమే అలికేసినట్లు అనిపిస్తూ ఉంది చూడండి. పిల్లలకి చాలా ఖుషి అండి, ఆడుకుంటారు. స్నో మ్యాన్ అండి ఇది. మా పిల్లలు ఈ విధంగా స్నో మ్యాను చేశారు. దీంతో కాసేపు ఆడుకున్నారు.
దాన్ని ఎత్తుకుని ఒకరి పైన ఒకరు వేసుకుంటున్నారు ఆడుకుంటూ. చూడండి. వెహికల్స్ మీదంతా కూడా ఉన్నాయి చూడండి. వెండి ధూళి గాలికెగరి నిలువెల్లా లేసిందా, మల్లెపూల వానజల్లు పైనుంచే కురిసిందా అన్నట్టుంది చూడండి. ఈ విధంగా పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూస్తుంటే.
మేము.
ఆ విధంగా పడి పడి ఇట్లా ఎక్కువగా ఇంకా కొన్ని ప్లేసుల్లో అయితే గుట్టలు గుట్టలుగా వచ్చేస్తాయి. ఒక్కొక్క ప్లేస్లో కొంచెం తక్కువగా పడుతుంది. చెట్ల పైన చూడండి, పిల్లలు చూడండి.
అయ్యో.
ఇది ఒక త్రీ ఇయర్స్కి ముందు తీసామండి. అప్పుడు ఇలా పడింది. ఇది ఇంకా సెవెన్ ఇయర్స్ ముందు తీసిన ఫోటో ఇది. ఎంత చక్కగా ఆడుకుంటున్నారు, ఎంత ఇష్టమో పిల్లలకి. ఇది ఇంకా చిన్నపిల్లలప్పుడు పడిందండి, ఇంకా ఎక్కువగా పడింది. చక్కగా మనము వెళ్ళి ఆ స్నోలో ఆడుకోవాలని ఉంది.